హాయ్ అండి, good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి ఎవరి నుండో కమ్యూనికేషన్రావడం జరిగింది. నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారా? ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మనసులో 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీ సిచ్యువేషన్ గురించి, మీరు దేని గురించి కావాలని చూస్తూ ఉన్నారో దాని గురించి అయితే మనసులో 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. పాజిటివ్గా రావాలని నేను కూడా యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. Bottom of the deck 6 of swords వచ్చింది. చూస్తాం ఇంకా కార్డ్స్ గురించి ఏమేమి వచ్చాయో. ఫస్ట్ కార్డే జడ్జ్మెంట్ వచ్చిందండి. First one judgement, second one king of cups, third one the high priestess, fourth one justice. Judgement వచ్చింది, జస్టిస్ వచ్చిందండి. యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. The emperor, ace of swords, wheel of fortune, queen of wands, strength card, sun card. అందుకే మీ పర్సన్ అలా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు. మీకు ఇతరుల ద్వారా మీ పర్సన్ మీ గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే చాలా కోపం అనేది మీ పర్సన్కి వస్తుంది. తనకి మీ నుంచి, ఇతరుల నుంచి కమ్యూనికేషన్ అనేది రావడం, మీ గురించి సందేశాలు, మెసేజెస్, ఎవరో ఒకరు చెప్తూ ఉన్నారనమాట. దానివల్ల వారు కొంచెము, కొందరేమో తనకి నెగిటివ్గా చెప్తూ ఉన్నారు, కొందరు పాజిటివ్గా చెప్తూ ఉన్నారు. మీకు తనకి మేబీ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉండి ఉంటుంది. లేదా మీరు పక్క పక్కనే, కొందరికైతే చాలా ఎదురెదురుగా ఉన్న మాట్లాడుకోలేని సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి కదా అండి. అలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉండి ఉంటారు. అలా ఉండడం వల్ల మీ పర్సన్ మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరికి, మీ పర్సన్కి మీరేమనుకుంటూ ఉన్నారో ఇతరులు చెప్పడము, లేదా మిమ్మల్ని అడిగి వారికి చెప్పడము. అంటే ఈ థర్డ్ పర్సన్స్ ఎలా ఉంటారంటే మీ దగ్గర మాట్లాడింది వాళ్ళ దగ్గర నెగిటివ్గా చెప్పడం, లేదా నెగిటివ్ను పాజిటివ్గా చెప్పడం. అది మీ పర్సన్కి తను ఏం చేస్తారో తనకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏదైనా నెగిటివ్గా చెప్తే వాళ్ళ పైన చాలా కోపం అనేది వస్తుంది మీ పర్సన్కి. రావడం వల్ల తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ మీ గురించి తన మైండ్లో ఆలోచనలు అనేటివి మొదలయ్యాయి. మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. 10 కార్డ్స్ కూడా పాజిటివ్గానే వచ్చాయండి. తను మీ గురించి 100% ఆలోచిస్తూ ఉన్నాడు. మీతోటి రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న ఉమెన్ని కూడా తను కంట్రోల్ అనేది చేసే సిచ్యువేషన్లోకి ఇప్పుడు మీ పర్సన్ అయితే చేసే అంత కెపాసిటీ, ఎనర్జీస్ని సంపాదించుకుంటూ ఉన్నాడు. అంటే తను గతంలో ఒక పిరికి పర్సన్ అనమాట. తన పిరికితనం అనేది కూడా పక్కన పెట్టేసి ఆ లేడీని, హైప్రిస్టెస్ని కంట్రోల్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. 100% ఆ థర్డ్ పార్టీని అయితే మీ పర్సన్ అయితే కంట్రోల్ అనేది చేస్తారు, చేయబోతూ ఉన్నారు. చేసేసి తను అనుకున్న గమ్యాన్ని అయితే రీచ్ అవుతారండి. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. బ్రైట్ లైఫ్ అనేది మీ పైన ఇప్పుడు మీ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీకు తనకి ఎగ్జాక్ట్లీగా 2 ఇయర్స్ అయితే అయ్యి ఉంటుందండి. కమ్యూనికేషన్ అనేది లేకుండా ఒకరు ఎవరి లైఫ్లో వారు ఉండడము, ఒకరికొకరి పట్టించుకున్నట్టుగా ఉండడము, మీరు తన గురించి తన గురించి మీరు, ఎవరి లైఫ్ వారు అన్నట్లుగా ఉంటూ ఉన్నారు. నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో, నా లైఫ్ నాది నీ లైఫ్ నీది అనేలాగో మీరైతే ఇద్దరు ఉండడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అలా లేదు. మీ సిచ్యువేషను, మీ పర్సన్ యొక్క స్ట్రాటజీస్, థింకింగ్స్ అయితే మారాయి. చేంజెస్ అనేటివి తనలో రావడం అనేది జరిగింది. ఇలా రావడం వల్ల తనలో మార్పు అనేది వచ్చేసింది. ఆ మార్పు అనేది మీ యొక్క రీయూనియన్కి స్టార్ట్ కావడానికి అయితే బాటలు అనేటివి మొదలయ్యాయి అన్నమాట. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే 100% రాబోతూ ఉన్నారు. మీ పర్సన్ వస్తారు కూడా. మీకు జడ్జిమెంట్ కావాలని తను, అంటే నాకు నా పర్సన్ కావాలి అని తనైతే మొక్కుకోవడం అయితే జరుగుతుంది యూనివర్స్కి అయితే. మీరు కూడా మీ పర్సన్ తోటి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. తన లోపల మంచి ప్రవర్తన కావాలి, మారాలి, తను మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ తోటి ఉండాలి. మీరు తన నుంచి ఏమీ కూడా ఆశించడం లేదు. మీకు తన యొక్క కేరు, ఎమోషన్స్, ప్రేమ అంతా కూడా మీకే చెందాలి అని మాత్రమే మీరు ఆశపడ్డారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని అది నెగ్లిజెన్స్ చేసేసి తన లైఫ్లో other option, better option choose చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు తను చేసిన దానికి తను కూడా ఫీల్ కావడం అనేది అయితే జరుగుతుంది. మీకు చేసిన దానికి తను చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొన్నారు. ఎదుర్కొని సొసైటీలో ఒక వాల్యూ అంటే వాల్యూ విలువలు పోడగొట్టుకున్న పర్సన్గా మిగిలిపోయారు. అందరి ముందు దోషిగా మిగిలిపోయారు. తనను ఒక చీటర్ లాగా చూస్తూ ఉన్నారు. తనకి ఎలాంటి వాల్యూ లేనట్టుగా చూస్తూ ఉన్నారు. మీ గొడవ అనేది మీ కమ్యూనిటీలో అందరికీ తెలవడం అనేది జరిగింది. మీ చుట్టూ ఉన్న సొసైటీలో ఎవ్వరు కూడా తనని ఒక సోషల్ పర్సన్గా గుర్తించడం లేదు. అందరూ కూడా తనని ఒక నెగిటివ్గా చూడడము, ఇదంతా తనకి హార్ట్కి టచ్ అయిందనమాట. హార్ట్కి టచ్ అయ్యి మీ పర్సన్కి ఏంటి, నేను ఇంత తప్పు చేశానా, నేను చేసింది నన్ను అందరు ఇలా చూస్తూ ఉన్నారు, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తేనే నా లైఫ్ అనేది బ్రైట్గా ఉంటుంది, నాకు నా పర్సన్ కావాలి, నా పర్సన్ ఎలాంటి తప్పు చేయలేదు, నాకు తెలుసు, నేనే కావాలని నిందలు వేశాను, నేనే అవమానించాను, నా లైఫ్లో నుంచి వెళ్ళే వరకు నేను తనని వెళ్ళే లాంటి అది సిచ్యువేషన్ అనేది కల్పించాను వెళ్ళేలాగు. అంటే తను ఉండడానికి మీరు వ్యూవర్స్ ఉండడానికి ప్రయత్నం అనేది చేసినా కానీ తాను మీరు వెళ్ళేలాగు సిచ్యువేషన్స్ అన్నీ కూడా కల్పించడం అనేది జరిగింది. అందువల్ల మీకు మీ పర్సన్కి ఇలాంటి no communication, long distance situation ఏర్పడడము, మీకు హార్ట్ బ్రేక్ అనేది జరగడం, తన వల్ల మీరు డిప్రెషన్ స్టేట్ అనేది, మీ యొక్క పర్సన్ పైన మీరు నమ్మకం అనేది కోల్పోవడం, మీ లైఫ్లో మీరు ఇప్పుడు ఒంటరిగా ఉన్నా కూడా మీరైతే హ్యాపీగా ఉన్నారండి. మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయినా కూడా మీ యొక్క లైఫ్ అయితే బ్రైట్గా మార్చుకుంటూ ఉన్నారు. మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. నా అంటే మీరు ఎలా థింక్ చేస్తూ ఉన్నారు, నా లైఫ్కు నేనే హీరోని, ఎవరిపైన నేను డిపెండెంట్గా ఉండను, నేను ఇండిపెండెంట్గా ఉంటాను, మై లైఫ్కు I'm the boss అనేలాగా మీరైతే ఉంటూ ఉన్నారండి వ్యూవర్స్. అంటే మీరు బాధపడుతున్నారు, మీరు బాధపడినా అంటే మీ బాధ అనేది చెప్పుకోవడానికి మీకు మనుషులు కరువైపోయారు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీరైతే ఫేస్ చేయడం అనేది జరిగిందంటే మీ బాధ చెప్తే కూడా ఇతరులు ఒక నవ్వడమా, హేళన చేయడమా, వీళ్ళకి ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఏనా అనడము. మీకు మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి కూడా ఒక 6 ఇయర్స్ అయితే అయి ఉంటుందండి. మీకు ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది లేకుండా ఎగ్జాక్ట్గా 2 ఇయర్స్ అయితే అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మీరైతే చాలా పెయిన్ అనుభవించడం, తనతోటి ఇంత పీరియడ్లో కూడా ఎప్పుడు హ్యాపీగా ఉన్నది లేదు, ఎప్పుడు ఆ గొడవలే మీ ఇద్దరి మధ్యలో కూడా మీ యొక్క లైఫ్ జర్నీ అనేది ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఆ ఇద్దరికి కూడా ఎలాంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది లేదు. మీకు ఉంది చాలా లవ్ని, కానీ మీ పర్సను మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకుండా తన అదర్ ఆప్షన్ చూజ్ చేసుకొని మీ లైఫ్ అయితే స్పాయిల్ చేయడం అయితే జరిగిందండి. ఇదంతా మీరు చాలా బ్రెయిన్కి అనేది తీసుకున్నారు. మీ మనసుకి, హార్ట్కు చాలా హార్ట్ బ్రేక్ అయితే మీరు గురయ్యారు. మీరు ఈ డిప్రెషన్ స్టేట్ నుంచి కూడా బయటపడడానికి మీకైతే చాలా పీరియడ్ అయితే పట్టిందండి. ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేసి మీ లైఫ్లో మీరైతే మీకు ఒక లైఫ్కు మీరు ఒక సెక్యూరిటీ, నా పైన నేను సెల్ఫ్ కేర్ అనేది తీసుకోకపోవడం వల్లనే నాకు ఇలాంటి దుస్థితి ఏర్పడ్డది అని మీరు ఇప్పుడు మీకు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇచ్చుకోవడం, సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవడం, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడము, మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోవడం, ఇలా అన్నీ చేస్తూ ఉన్నారు. దానివల్ల మీ లైఫ్ అయితే బెటర్గా మారింది మీ పర్సన్ దగ్గర ఉన్న సిచ్యువేషన్స్ కంటే. అంటే మీరు ఇప్పుడు తను మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా చాలా హెరాస్మెంట్ అయితే చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఇదంతా తనకి కూడా తెలుసు, అర్థమవుతుంది. తను ఏం చేశారనేది తెలుసు, తన లైఫ్లో జరిగేది తెలుసు, మీ లైఫ్లో జరిగేది తనకు అన్నీ తెలుసు. మీకు ఈ ఇద్దరికి ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడడానికి తానే 100% కారణం అని తెలుసు. నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోవడం వల్లనే మాకు ఇలాంటి ఫేజ్ అనేది ఏర్పడిందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ అయితే చాలా ఇప్పుడు పశ్చాత్తాపపడడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ పర్సన్ ఒక మెచ్యూరిటీ వచ్చిన పర్సన్ లాగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను గతంలో ఎలా ఉండేవారంటే ఒక ఇమ్మెచ్యూరిటీ పర్సన్ లాగా ఉండేవారు అనమాట. ఎలాంటి మెచ్యూరిటీ లేకుండా చైల్డిష్ మెంటాలిటీ తోటి అంత పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేవారనమాట. ఇప్పుడు తన లోపల మెచ్యూరిటీ వచ్చేసి లైఫ్ అంటే ఏందని మీ పర్సన్ అయితే అర్థం చేసుకోవడం అయితే జరిగింది. తన లోపల మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి పెరిగాయి అన్నమాట. అంటే తన చుట్టూ ఉన్న సొసైటీలో పీపుల్ యొక్క లైఫ్ స్టైల్ అనేది మీ పర్సన్ అబ్జర్వ్ చేయడం, వారి లైఫ్కి తన లైఫ్కి కంపారిజన్ చేసుకోవడం, అంటే ఎవరు జెన్యున్ పర్సన్, ఎవరు ఫేక్ పర్సన్, ఇలా త్రాసులో వేసినలాగు అది చేయడం అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇతరులతోటి కంపారిజన్ అనేది చేస్తూ ఉన్నారు. ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, ఎవరు ఫేక్, ఎవరు గుడ్ అని ప్రతి ఒక్కటి కూడా తనైతే కంపారిజన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్కు ఒక సెక్యూరిటీ అనేది లేకుండా మీకు ఒక తన పైన నమ్మకం అనేది కోల్పోయేలాగా చేశాను. అందుకు మొత్తం టోటల్గా నేనే 100% కారణము. నేను తన దగ్గర నుంచి ఎప్పుడు కూడా నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. తన ఎమోషన్స్ అయినా మనీ పరంగానైనా ప్రతి ఒక్కటి కూడా నా ఫ్యూచర్ యొక్క గ్రోత్ కోసం చూసుకున్నాను. కానీ నా ఫ్యూచర్లో తనని కాదని వచ్చేసిన వాళ్ళు వాళ్ళ గ్రోత్ కోసం నన్ను యూజ్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఎలా అయిపోయిందంటే తన పరిస్థితి తలను తన్నేవారు ఉంటే వాడి తాటిని తన్నేవాడు ఒకడు ఉంటారు అంటారు కదా, అలా అయిపోయింది అన్నమాట తన సిచ్యువేషను. అలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ ఎదుర్కోవడము, చీటింగ్ ఎనర్జీ అనేది చూడడము, ఆ మోసం యొక్క రుచి చూడడం వల్ల మీ పర్సన్కి మీ యొక్క వాల్యూ అనేది అర్థమైంది. ఇప్పుడు తను మీ వైపుగా తన ఆలోచనలు అనేటివి అయితే వస్తూ ఉన్నాయి. తను డైలీ పడుకునే ముందు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ఏం చేస్తూ ఉంటారు అని, మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తూ ఉన్నారు, ఎప్పుడు అది చేస్తూ ఉన్నారు, మీరు ఎవరెవరితోటి మాట్లాడుతూ, మీరు కనుక కొంచెం అది తక్కువ డిస్టెన్స్లో ఉండుంటే మీరు చేసే వర్క్ని కూడా మీ పర్సన్ అయితే అబ్జర్వ్ చేయడం అయితే చేస్తూ ఉన్నారు. మీకు తెలియదండి మీ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతున్నారని. ఎందుకంటే ఇంత పీరియడ్ వచ్చింది కాబట్టి తన వర్క్లో తన ఎంజాయ్లో తను ఉంటున్నాడని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ తను మిమ్మల్ని పట్టించుకోవడం, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, మీరు ఏం చేస్తున్నారు అనడం, మీ లైఫ్లో మీరు ఏదైనా పర్సన్ తోటి మీరు ప్యాచప్ అయి ఉన్నారా, ఇవన్నీ కూడా తనైతే పట్టించుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు ఈ కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండే ఈ సిచ్యువేషన్ కూడా ఎలాగైనా ఎండ్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. కంపల్సరీ తనైతే హీల్ కావడం అనేది జరిగింది. మీ పర్సన్ గతంలో లాగా లేవు తన థాట్స్. మీ యొక్క వాల్యూ అనేది యూనివర్స్ వారికి తెలియజేయడం అనేది జరిగింది. తన లైఫ్లో ఉన్న వారి యొక్క నిజ స్వరూపం అనేది చూపెట్టడం వల్ల ఎవరు రైట్ ఎవరు రాంగ్ అని తనైతే అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా మీ పర్సన్ ఉంటే మీ లైఫ్ ఎలా ఉంటుంది, లేకుంటే ఎలా ఉంటుంది, నేను ఎలా ముందుకెళ్ళాలి అంటే మీరు తన గురించిన ఆలోచనలు మీ సబ్కాన్షియస్ మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. కానీ మీరు బయటికి ఎలాగా ఉంటున్నారు, తన ఆలోచన ఏం లేనట్టుగా నా లైఫ్ నేను ముందుకు వెళ్ళిపోతుంది అనేలాగా మీరు ఉంటున్నారు. మీరు ధైర్యం అనేది కూడా చాలా కూడగట్టుకుంటున్నారండి మీ లైఫ్ అనేది ముందుకెళ్ళడానికి, మీ గ్రోత్ కోసము. అంటే ఆ పర్సన్ ఉండొచ్చు, లేదంటే మీ లైఫ్లో మిమ్మల్ని లీవ్ చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు కదా. మీరు మీ లైఫ్ యొక్క జర్నీ ఎలా ఉండాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఈ పర్సన్ వల్ల నాకు ఇంత హార్ట్ బ్రేక్ జరిగింది, మరి మళ్ళీ నా లైఫ్లోకి ఇంకెవరినైనా అదర్ పర్సన్స్ రాణిస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు రకరకాల మైండ్లో థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మీ గురించి కూడా మీరు నా లైఫ్ అనేది సెక్యూర్డ్గా ఉంటుందా ఉండదా, బ్యాలెన్సింగ్గా ఉంటుందా ఉండదా అని మీ పైన మీరు చాలా కేర్ అనేది చూపెట్టుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారా లేదా, కనీసం పశ్చాత్తాపమైన పడుతూ ఉన్నారా లేదా అని మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. నాకు ఇంత ద్రోహం చేసిన ఆ పర్సన్కి ఆ యూనివర్స్ ఎలాంటి శిక్ష విధిస్తలేదేంటి అని ఇలా కూడా తిట్టుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు తన వల్ల మనీ లాస్, రిలేషన్ బంధం పరంగా లాస్ అయ్యారు, ఒక జీవితం అనేది కోల్పోయారు అని మీరు చాలా అంటే మీకు ఒక క్షణం కోపం కలుగుతుంది, ఒక మన నెక్స్ట్ మినిట్ ప్రేమ అనేది కలుగుతుందండి. అది మీకు మీరు మీ పర్సన్ని నేను వదిలేస్తాను అని మీరు అనుకుంటారు, కానీ మీకు తెలియకుండానే మీ పర్సన్ పైన చాలా ప్రేమ అనేది కలగడం, తను మీ పక్కనే ఉన్నట్టుగా మీరు మీకు తన తోటి ఉన్న స్వీట్ మెమొరీస్ని గుర్తుకు చేసుకోవడం, ఇలా ఇవన్నీ అయితే మీరైతే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు మీ లైఫ్లో అయితే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందని తనకి అంత మంది ఫోకస్ పెట్టి చెప్పి తను డైరెక్ట్గా చూసినా కూడా ఇంకా ఏదో జరుగుతుంది అని కూడా తనైతే థింక్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉందా, మీరు కూడా తనలాగానే ఎంజాయ్ చేస్తూ ఉన్నారా, ఇక తనని పట్టించుకోరా, మీ లైఫ్లో మీరే ఉన్నారా అని కూడా తను అనుకుంటూ ఉన్నారు. అంటే మీ తోటి ఉంటేనే తన లైఫ్కి ఒక సెక్యూర్డ్ లైఫ్, తనకి మీరు చాలా కేరింగ్ అనేది చూపెట్టేవారు. మీ కేర్ని తను ఒక అలుసుగా తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు తనకి కేర్ చూపెట్టే వాళ్ళు లేకుండా కరువైపోయారు. ఏంటి నా లైఫ్ ఇలా ఏడ్చేసింది, నా పర్సన్ ఉన్నప్పుడు నేను ఎలాంటి పట్టించుకోలేదు, కనీసం నేను తనకు వాల్యూ ఇవ్వలేదు, చాలా బెట్ అనేది చేశాను. ఇప్పుడు నాకు నన్ను అసలు నేను బెగ్ చేసుకున్నా నాకు ఎవ్వరు కూడా పాపం అనేవాళ్ళు లేకుండా పోయారేంటి అనడం, తనని సొసైటీలో కూడా ఎవ్వరు నమ్మడం లేదు మీ పర్సన్ని. అంటే ఏదైనా మనీ ఇష్యూస్ పరంగా ఏదైనా ఇన్వెస్ట్ చేయడానికి కూడా అమౌంట్ ఏదైనా అడిగినా కూడా తనని చాలా హేళనగా మాట్లాడడం, మరి మీ లైఫ్ ఇది, మరి మీరు మాకు తిరిగి రిటర్న్లో ఇస్తారా లేదా, మరి మీరు మీ పర్సన్నే ఇలా చేశారు అని అడగడం లాంటివి కూడా చాలా చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు సొసైటీలో ఎలా స్టాంప్ వేసుకున్నారంటే మీకు ద్రోహం చేసి తను ఒక చీటర్గా స్టాంప్ వేసుకోవడం అనేది జరిగింది. తనని ఎవ్వరు కూడా నమ్మడం అనేది లేదు. తనైతే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయడం అనేది జరిగింది. తన లైఫ్లో ఉన్న మదర్ క్యారెక్టర్ కూడా తన చెప్పినట్టుగా వినాలండి. మీ పర్సన్ యొక్క లైఫ్లో ఉన్న మదరు ఆవిడ కూడా చాలా డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెను. ఆవిడ ఎప్పుడు తన కంట్రోల్లోనే ఈ పర్సన్ పెట్టుకొని ఉంటుంది. అది రొమాంటిక్ అయినా మదర్ క్యారెక్టర్ రెండు చూపిస్తూ ఉన్నాయండి. మీకు రెజనేట్ అయిన వాళ్ళనే తీసుకోండి. వాళ్ళిద్దరిట్లో ఎవరు ఏ ఒక్కరైనా కూడా మీ పర్సన్ని చాలా అంటే చాలా ఎట్లా అంటే ఇట్లా తొక్కి పట్టేయడం అని అంటారు కదా, అలా పట్టేసుకొని ఉంటూ ఉన్నారు. చాలా గ్రిప్పులో పెట్టుకొని ఉంటూ ఉన్నారు. వాళ్ళు ఎమోషనల్గా కూడా చాలా బ్లాక్మెయిల్స్ కూడా చేయడం అనేది జరుగుతుంది. అలా చేయడం వల్ల మీ పర్సన్ ఒక స్టెప్ ముందుకు రావాలనుకున్నా కానీ నాలుగు అడుగులు వెనకడికి వేయడం అనేది జరుగుతుంది. ఆ లేడీ చాలా కన్నింగ్ ఉమెన్ అన్నమాట. అంటే తనకి మీ పర్సన్ పైన ఎలా అంటే ఎమోషన్స్ అనేటివి లేవు. తను ప్రాక్టికల్ పర్సను, కానీ తనకే ఎమోషన్స్ ఉన్నట్టు మీ పర్సన్ పైన చాలా కేర్ అనేది చూపెట్టినట్టుగా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ యొక్క ఇమ్మెచ్యూరిటీని ఆ పర్సన్ యూజ్ చేసుకోవడం అనేది జరిగిందండి. అక్కడ ఆవిడ అంత హై రేంజ్లో ఉండడానికి తనకి అన్ని రైట్స్ ఇచ్చింది కూడా మీ పర్సనే. తనని అంటే ఎవరిని ఎక్కడ ఉంచాలో తనకి తెలియదు. తను మిమ్మల్ని మాత్రం చాలా హేళనగా చూసుకుంటూ మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడం అనేది ఒకటే టార్గెట్గా పెట్టుకొని ముందుకెళ్ళడం అయితే జరిగింది లైఫ్లో. అందువల్ల తనకి లైఫ్ మొత్తం లేకుండా పోయిందండి. తను చేసుకున్న తనకే వచ్చేసింది. అంటే ఇప్పుడు ఆ లేడీకంటూ కూడా మరి ఆవిడ హస్బెండ్ ఆవిడ కంట్రోల్లో ఉన్నప్పుడు మీ హస్బెండ్ మీ కంట్రోల్లో ఉంటారు కదా. మీ హస్బెండ్ అయినా మీ వైఫ్ అయినా ఎవరైనా కూడా అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి కదా. అంటే వాళ్ళకు ఒక రూల్ మీకు ఒక రూల్ అయితే వర్తించదు కదా. వాళ్ళకి ఏ రూల్స్ ఉంటాయో మీకు కూడా అవే ఉంటాయి. అది మీ పర్సన్ గుర్తించలేదు. గుర్తించకుండా ఇవ్వకూడని వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, ఇవ్వాల్సిన వాళ్ళకి తక్కువ ఇవ్వడం, ఇలా చేయడం వల్ల మీ లైఫ్, మీ పర్సన్ యొక్క లైఫ్ అనేది తీసుకుపోయి ఆ ఉమెన్ చేతిలో పెట్టడం, వారి లైఫ్ పెట్టడంతో పాటు మీ యొక్క లైఫ్ను వాళ్ళకి ఆ త్యాగం అనేది చేయడం అనేది జరిగింది. ఇలా చేయడం వల్ల మీ లైఫ్కు ఒక సెక్యూర్డ్ లేకుండా, మీకు ఉత్తరము రాస్తే దానిపైన అడ్రస్ లేకుండా అది ఎక్కడికి వేసిన దిక్కే మళ్ళీ అది వచ్చి చేరడం అనేది జరుగుతుంది కదా. అలా మీ లైఫ్ అయితే మళ్ళీ మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారో అక్కడికే వెళ్ళడం అనేది, అంటే మేబీ మీరు ఒక్క దగ్గర మీరు మీ లైఫ్ బిగినింగ్ అంటే మేబీ ఉమెన్ అయింది అనుకోండి, మళ్ళీ మీరు తిరిగి పుట్టింటికి వెళ్ళడం, ఇలాంటి సిచ్యువేషన్స్. అంటే మీ లైఫ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే మీరు ఇప్పుడు మ్యారేజ్ అయినా కానీ మ్యారేజ్ కానట్టుగా, పిల్లలున్నా లేనట్టుగా, హస్బెండ్ ఉన్నా లేనట్టుగా, ఇవన్నీ చేసి చూపెట్టి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. మీకు చేసిన ప్రతి ఒక్కటి కూడా మీ పర్సన్కి తెలుసు. మీ పర్సన్ మిమ్మల్ని డైలీ అయితే స్టాక్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. కానీ తనకి ముందుకు వచ్చే అంత ధైర్యం అయితే లేదు. ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా తనంతటగా తానైతే కూడగట్టుకుంటూ ఉన్నారు. తన నుంచి మీకైతే కమ్యూనికేషను 1 వీక్ లోపు అయితే రాబోతుంది. ఇన్ని రోజులు ఇంత చూపెట్టిన ఈ పర్సన్ ఈ 1 వీక్లో చేంజ్ అవుతారా అని అంటే ఎనర్జీస్ అయితే చేంజ్ అవుతాయండి. తన లోపల చుట్టూ ఇప్పుడు ఆల్రెడీ తనకి థర్డ్ పార్టీ నిజ స్వరూపం అనేది చేంజ్ కావడం అనేది జరిగింది. తెలియడము, ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకోవడము, అంటే ఏది నిజము ఏది అబద్ధం ఇవన్నీ తెలుసుకోవడం అయితే జరిగింది. తనైతే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీకైతే రీయూనియన్ అయితే అవుతుందండి మీకు మీ పర్సన్కి. ఈ సన్ కార్డ్ వచ్చింది, కంపల్సరీ ఇద్దరు కూడా న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. మీ లైఫ్ అనేది కూడా చాలా బ్రైట్గా అయితే ఉంటుందండి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి అది రెజనేట్ అవుతుందో కూడా చూద్దామండి. మిథున రాశి అండి. మిథున రాశి, మకర రాశి, కన్యా రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మేషరాశి, ధనస్సు రాశి, సింహరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మిగతా రాశుల వారి కంటే కూడా లెటర్ వైజ్గా కూడా చూద్దామండి. G letter, I letter, E letter, M letter, J letter, S letter, ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇంకా ఏంజిల్స్ కార్డు కూడా చూద్దాము, ఏమేమి వచ్చాయో, మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తాయో చూద్దామండి. మీకైతే పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు కూడా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి, డివైన్కి అయితే మీ thank you చెప్పుకోండి. మీకు డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కూడా కోరుకోండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటూ ఉన్నారు. అంటే మీ యొక్క పర్సన్ గురించి మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది సేకరించండి అని మీకు మీ ఏంజిల్స్ అయితే సమాధానం చెప్పడం అయితే జరుగుతుందండి. You are ready అంటే మీకు ఎలాంటి పరిస్థితులు అనేటివి ఏర్పడినా, మీకు పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా వాటిని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండండి అని మీకు ఏంజల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. పర్ఫెక్ట్ టైం అంటే పర్ఫెక్ట్ టైం కోసం చూడండి అని మీకు ఏంజల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఆలోచించండి అని చెప్తూ ఉన్నారండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంటే మీరు మెడిటేషన్ చేయడం వల్ల మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు ఎక్కడ ఏ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నవి అని మీకు ఆన్సర్ అనేవి చేస్తాయి అని వారైతే మీ ఏంజిల్స్ అయితే సమాధానం చెప్పడం అయితే జరుగుతుంది. మెడిటేషన్ వల్ల మనము ఒక మన బ్రెయిన్ అనేది కొంచెం వాష్ చేసుకోవడం లాంటిదండి. డైలీ కూడా మీరు మెడిటేషన్ అనేది చేయండి, మీకు సమాధానాలు అనేటివి దొరుకుతాయి. మీ లైఫ్ అనేది ఎలా మార్చుకోవాలి అని మీకు సమాధానాలు అయితే వస్తాయని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. మీరు కంపల్సరీ మెడిటేషన్ అనేది అయితే చేయండి అని మీకు సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. రిమైన్ పాజిటివ్ అంటే పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి అని కూడా సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. Don't stock అంటే దేనిని కూడా వెతకకండి, కొద్ది రోజులు కామ్గా ఉండండి, ఎవరిని కూడా స్టాక్ చేయడం మానేయండి అని కూడా, అంటే ఇతరులను ఫాలో అవడం, ఇతరుల గురించి ఆలోచించడం కూడా పట్టించుకోకండి, మీ పైన మీరు ఫోకస్ చేయండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నాయండి. With in next few weeks అంటూ ఉన్నారు. అంటే మీ యొక్క ప్రశ్నలకి మీకు అతి కొద్ది వారాలలో సమాధానం అనేది వస్తుంది. చాలా షార్ట్ పీరియడ్ అనేది చూపిస్తూ ఉందండి. మీకు ఇలాంటివైతే రావడం అయితే జరిగింది. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో కూడా తీసి చూద్దామండి, ఇంకా ఏం సమాధానం అనేది వస్తూ ఉంటుందని. పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి, మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అవుతాయి. విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ కాబోతూ ఉన్నాయండి.
ఎప్పటికీ ఒకే రోజులు అనేటివి ఉండవు కదా. ఈ సెకండ్ అనేది అయిపోతే నెక్స్ట్ మినిట్ అనేది రోజు, గంట, గడియలు అనేటివి మారుతూ ఉంటాయి కదా. అలాగే ప్రతి ఒక్క మనిషిలో ప్రవర్తన అనేది చేంజ్ కావడం అనేది జరుగుతుంది. ప్రతి మనిషి కూడా ఎప్పటికీ ఒకే రకంగా ఉండరు. ఎవరిలో అయినా చేంజెస్ అనేటివి వస్తూ ఉంటాయి. చూద్దామండి, ఒరాకిల్ కార్డులో కూడా సింగిల్ కార్డ్ అయితే తీస్తాను. మీకైతే పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయితే సిచ్యువేషన్స్ will be improved అండి. చూజ్ టు బీ పాజిటివ్ అంటూ ఉన్నారు. మీకు ఒరాకిల్ కార్డ్స్లో కూడా యూనివర్స్ ఇలానే సమాధానం చెప్తూ ఉంది. పాజిటివిటీ తోటి ఉండండి, ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ అనేది మానేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉంది వ్యూవర్స్కి. పెండులం గారిని కూడా అడుగుదాము, మీ సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయా లేదా అని. నేనైతే మీ సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయా లేదా అని క్వశ్చన్ అయితే వేశాను. మీరు మీకు నచ్చిన క్వశ్చన్ అయితే అడగండి, యూనివర్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దాము పెండులం గారి ద్వారా. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీరు దేని గురించి అడగాలనుకుంటున్నారో దాని యొక్క ఆ సిచ్యువేషన్ని మైండ్లో 3 టైమ్స్ అయితే తలుచుకోండి. అది పర్సన్, ఎనీ సిచ్యువేషన్, మీరు దేని గురించి అయితే అడగాలనుకుంటున్నారో ఆ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా అనేసి, మీ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతుందా లేదా, యూనివర్స్ వారికి మీరు ఇచ్చే సమాధానం ఏమిటి, మీరు పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా, మీ యొక్క సమాధానం కోసం వారైతే 1000 కళ్ళతోటైతే వేచి చూస్తూ ఉన్నారు. పాజిటివ్గా రావాలి, వారు ఎంతో ఆతురతతోటైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మీరు ఇచ్చే సమాధానం పెండులం అయితే ఫాస్ట్గా తిరుగుతుందండి. ఎస్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయితే చూపిస్తూ ఉన్నాయి. 100% మీ యొక్క సిచ్యువేషన్స్లో మార్పు అనేది రాబోతూ ఉంది. మీ సిచ్యువేషన్స్ కూడా చేంజ్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ తోటి కూడా మీకు రీయూనియన్ అయ్యి 100% జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. మీకు రెజనేట్ కానట్లయినంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరైతే ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి. మీకు ఆ యూనివర్స్ అయితే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అదే మీకు ఇవ్వడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.